అందరికీ నమస్తే అండి, welcome. నేను మీ రాము, UB Telugu channel. So ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ వ్యక్తి పేరు వైల్లా శ్రీనివాస్ రెడ్డి, మాచాన్పల్లి గ్రామం, బొమ్మల రామారం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామీణ పేదల సంఘం ప్రధాన కార్యదర్శి. ఈరోజు ప్రజా సమస్యల మీద అనేక పోరాటాలు, యుద్ధాలు చేస్తుంటాడు. ఈరోజు ప్రజల కోసం ప్రజావాణికి వెళ్ళిండంట. ఏ సమస్య మీద మరి ప్రజావాణిలో విజ్ఞాపన పత్రాన్ని ఇచ్చొచ్చిండో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం మిత్రులారా. చెప్పన్నా, నమస్తేనే.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ రెడ్డి, విలేజ్ మాచన్పల్లి, బొమ్మలరామారం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. నేను యాదాద్రి భువనగిరి జిల్లా గ్రామీణ పేద సంఘం జనరల్ సెక్రటరీని. అయితే ఈరోజు నేను ప్రజావాణికి పోయినటువంటి కారణం ఏంటంటే, నీటి సమస్య మీద, వ్యవసాయ పారుగడి నీటి సమస్య మీద వెళ్ళిన. అయితే అది ఏంటంటే, మన ఇప్పుడున్నటువంటి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి శామీర్పేట చెరువు ఆ వర్షాధారంపై ఆధారపడ్డప్పటికీ ఆ శామీర్పేట చెరువు నిండి అలిగెళ్తే, పూర్వకాలము జాగీర్ వ్యవస్థ కాలం నుండి కూడా కింద పరివాహక ప్రాంతమైనటువంటి బొమ్మలరామారం మండలు, భువనగిరి మండలు, బీబీనగర్ మండలు, ఈ శామీర్పేట మండలు కూడా ఇవన్నీ కలుపుకొని 4 మండలాలకు జీవనాధారంగా ఉన్నటువంటి ఆ చెరువు నింపడానికి ఈ గోదావరి జలాలను నింపాలని ఎన్నో ఎన్నో ప్రాతకాలం నుంచి కూడా అనేక ప్రజలు ఆశిస్తున్నారు. అయినప్పటికీ congress గతంలో ఉన్నటువంటి congress ప్రభుత్వము రాజశేఖర రెడ్డి హయాంలో జలయజ్ఞం పేరుతో అటువంటి జలయజ్ఞం చేసినప్పుడు శామీర్పేట చెరువుని మొదటి ప్రతిపాదనలో తీసుకున్నారు. అయినా అది రెండవ ప్రతిపాదన 2007లో, 2005లో ప్రతిపాదిస్తే 2007లో వచ్చేసరికి మరి అటువంటి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మేడ్చల్ నియోజకవర్గం సంబంధించినటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఆలేరు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, భువనగిరి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఆ శామీర్పేట చెరువుని మళ్ళీ రెండవ ప్రతిపాదనలో అసలు ఏంటంటే దాన్ని రద్దు చేసి ఆ నీళ్లు రాకుండా చేసిర్రు ఈ యొక్క ఈ ప్రభుత్వ ఈ రాజకీయ నాయకులు. అయితే అక్కడ నుండి
ఇప్పుడు అన్న, శామీర్పేట చెరువు నిండితే ఎవరికి లాభం, ఏ రకంగా లాభం?
రైతులకు లాభం, భూగర్భ జలాలు పెరిగి కొన్ని పొలాలేమో కొన్ని చెరువులు నిండుతాయి, కొన్ని ప్రాంతాలేమో భూగర్భ జలాలు పెరుగుతాయి. దాదాపుగా ఏంటంటే
ఎన్ని గ్రామాలకు ఉపయోగం పడుతుంది?
దాదాపుగా తక్కువ తక్కువలో 200 పైన గ్రామాలకు ఉపయోగపడేటువంటి చెరువు అది. పెద్ద మనసు పాతకాలంలో చెప్పేవాళ్ళు, ఒక్కసారి శామీర్పేట చెరువు అలిగెళ్తే మా కింది వాళ్ళకందరికీ కూడా 5 సంవత్సరాల ఆధీనం అని చెప్పేవాళ్ళు. అటువంటి దాన్ని రద్దు చేసిన తర్వాత దాదాపు 2010 నుండి గ్రామీణ పేద సంఘం ఆధ్వర్యాన మేము ఏంటంటే ప్రభుత్వం పైన అనేక మెమోరాండాలు ఇవ్వడము, ఉన్నత అటువంటి అది అందరి అధికారులను కూడా మేము ఏంటంటే కార్యాచరణ తీసుకొని అనేక ధర్నాలు, అనేక పోరాటాలు చేసి క్రమంలో ఆ యొక్క congress ప్రభుత్వము
అన్న గతంలో మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ చీఫ్ ఇంజనీర్ గారు మీ సమస్య సాల్వ్ అయిందండి, ఇక మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు, మీకు ఆ షామీర్పేటది ఓకే అయిపోయింది అని చెప్పినట్టు కూడా నేను విన్నాను. అది నిజమేనా?
నిజమే చెప్పిర్రు. అయితే గత congress ప్రభుత్వము ఇస్తామని కూడా హామీ ఇచ్చింది. హామీ ఇచ్చిన క్రమంలోనే ఎన్నికలు వచ్చినాయి. ఆ ఎన్నికల సందర్భంలో కూడా అసలు ఏంటంటే నేను అసెంబ్లీలో పోటీ చేసిన క్రమంలో ఈ వాస్తవాన్ని ఏంటంటే అన్ని ప్రాంతాలు కూడా, అన్ని గ్రామాలు కూడా ఆలేరు నియోజకవర్గం మొత్తం కూడా ప్రచారం చేయడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు వాస్తవంగా ఏంటంటే మన ప్రభుత్వం వచ్చింది, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది అనేటువంటి చాలామంది ప్రజలు ఆ భ్రమంలో ఉన్నారు. అటువంటి భ్రమంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో కూడా వచ్చిన తర్వాత కూడా ఆ టీఆర్ఎస్ సంబంధించినటువంటి మంత్రులను కానీ, టీఆర్ఎస్ మళ్ళీ సంబంధించినటువంటి ఉన్నత అధికారులను కానీ అందరినీ కూడా కలిసి అన్ని ప్రాంతాలు తిరిగి అలస లేకుండా అటువంటి వాళ్ళ పోరాటాలు చేసిన తర్వాత చీఫ్ ఇంజనీర్ ఏమన్నాడంటే, అయ్యా శ్రీనివాసరెడ్డి గారు, ఇక మీరు రావడానికి అక్కర్లేదు, అసలు మీకు నీళ్ళు ఇచ్చేస్తున్నాము, అది గవర్నమెంట్ కూడా ఒప్పేసుకుంటుంది, ఇక మీరు రాకండి, మేము నీళ్ళు ఇవ్వడం మా గ్యారంటీ, మమ్మల్ని నమ్మని చెప్పాడు. చెప్పిన తర్వాత మనం ఏమనుకున్నామంటే సరే వస్తాయి కదా అనుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ముందు రాజశేఖర్ పెట్టినటువంటి ప్రాజెక్టు ప్రాణహిత నుండి చేవెళ్ళ వరకు తీసుకుపోయేటువంటి ప్రణాళికలో భాగంగా శామీర్పేట చెరువు పెట్టి తీసేసారు. అయితే ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాణహితను రద్దు చేసి అతిపెద్దగా ఏదో నేను కాళేశ్వరం తీసుకొచ్చేసి అన్ని ప్రజలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఎవరికీ నీళ్ళు ఇబ్బంది లేకుండా చేస్తా అనేటువంటి ప్రకటించి తర్వాత ఇప్పటి వరకు కూడా ఆ చెరువులో అసలు నీళ్లు సుక్కపడ్డటువంటి పాపాన పోలేదు. అయితే ఈ డిజైన్ మార్పు తీసుకొచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పాములపర్తి చెరువే ఇప్పుడు కొండపోచమ్మగా మార్చిర్రు. ఆ కొండపోచమ్మ నుంచి శామీర్పేట చెరువులోకి రావాలి. ఆనాడైనా ఈనాడైనా అవే చెరువులు పేరు మార్చి తప్ప డిజైన్ మార్పులో ఇంకా వేరే కొత్త కొత్త ప్రాంతాల్లో పెట్టింది ఏమీ లేదు. అయితే ఇప్పటికైనా congress ప్రభుత్వం కూడా ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ అన్యాయం చేసింది, నేనేంటంటే పూర్తి పేద ప్రజల్ని బాగు చేస్తాను, రైతులను ఆదుకుంటాను అన్నటువంటి ఉపన్యాసాలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వము, నేను ముఖ్యంగా చెప్తున్నాను, revanth reddy గారు ముఖ్యమంత్రి గారు, మీరు కనుక మేలుకొని ఇంకా నిద్రపుచ్చుకోకుండా ఆ శామీర్పేట చెరువుని మీరు చూసి ఆ కింది ఉన్నటువంటి పరివాహక ప్రాంత రైతులను వాళ్ళ గోసలు పుచ్చుకోకుండా వాళ్ళని మెరుగుపరచడం కోసము, వాళ్ళ వ్యవసాయాలు అభివృద్ధి అవ్వడం కోసం మీరు ఏంటంటే ఇప్పటికైనా స్పందించి ఆ శామీర్పేట చెరువు కొండపోచమ్మ ప్రాజెక్టు ద్వారా ఈ కొండపోచమ్మ చెరువును నింపి ఇప్పటికైనా ఆదుకోవాలని నేను కోరుతున్నాను. ఒకవేళ అదే పని చేయకపోతే మేము ఇంకా అనేక అటువంటి కార్యాచరణ తీసుకోవాల్సి వస్తుంది. మేము అనేక అటువంటి ఉద్యమాలకు దిగాల్సినటువంటి అవసరం అవుతుంది. ఈ ప్రజా తిరుగుబాటు చేయకముందే మీరు నిర్ణయం తీసుకుంటే మంచిది. లేదంటే ప్రజలు బాగా ఆందోళన చెందేటువంటి అవకాశం ఉంది. ఈ ప్రజా ఉద్యమము ఉద్యమించేటువంటి అవకాశం అందులో ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను.
అన్న, ఇప్పుడు మీరు అనేక సార్లు ఈ శామీర్పేట చెరువు నింపాలని అనేక సార్లు పోరాటం చేస్తుర్రు. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పోరాటం నడుస్తుంది మీది?
2010 నుండి
2010 నుంచి గ్రామీణ పేదల సంఘం తరపున పోరాడుతూనే ఉన్నారు, అంటే దాదాపు ఇప్పుడు 2-3 ప్రభుత్వాలతోని పోరాడుకుంటూ వస్తున్నారు.
పోరాడుతూనే ఉన్నాము.
3 టర్ములు అయిపోయింది
అవుతుంది. ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ఈ ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదు, ప్రజల యొక్క జీవన విధానం మారట్లేదు.
ప్రజల సమస్యలు. ఓకే, లోపం ఎక్కడుందని మీకు అర్థమైంది? 2010 నుంచి మీరు పోరాడుతురు కదా.
నాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ఈ ప్రభుత్వాల దగ్గర ఈ చిత్తశుద్ధి లేదు ఒక భాగం అయితే, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎప్పుడైతే పెరిగిందో అప్పటి నుంచి కూడా ఈ ప్రాంతం అంతా కూడా రైతులు ఎక్కడైతే వ్యవసాయాలు కూలిపోయేటువంటి అవకాశం ఉన్నదో అక్కడ ఏంటంటే మనం అడిగిన కాడికి అడిగినంతకు కడిగినట్టు ఇచ్చేస్తారు, ఈ భూములు అమ్మేసుకుంటారు అన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలంగా మలుచుకొని ఇదంతా కూడా రైతులను ఇబ్బంది పెడుతున్నారు అనేది నాకు ఏంటంటే స్పష్టంగా అర్థమవుతుంది.
నమస్తే అండి. ఇది ఈరోజు మనము యూబీ ఛానల్ ప్రజల తరపున తీసుకున్న అంశము శామీర్పేట చెరువు అండి. అన్నగారు చెప్పినట్టు గ్రామీణ పేదల సంఘం జిల్లా కార్యదర్శి అయినటువంటి వైల శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు మరొకసారి మరి ప్రభుత్వానికి ప్రజల తరపున ప్రజల గోడును వినిపించడానికి వెళ్ళాడు. వారు ఇచ్చిన అక్నాలెడ్జ్మెంట్ ఇది. చూద్దాం మరి ఈసారైనా ఈ ప్రజాపాలన ప్రభుత్వము ప్రజల కోసం ఎంతవరకు చిత్తశుద్ధితో పనిచేస్తుందో, మరి శామీర్పేట చెరువు ఎప్పుడు నింపుతుందో వేచి చూద్దాము. దాదాపు 200 గ్రామాలకు ఆ చెరువు ఒక్కటి నింపి అలుగు వెళ్ళినట్టయితే 200 గ్రామాల ప్రజలకు ప్రధానంగా సాగునీరుతో పాటు త్రాగునీరుకు కూడా ఎలాంటి డోకా ఉండదు అని చెప్పేసి ఈయన అనేక పరిశోధనలు చేసిన తర్వాత, సర్వేలు చేసిన తర్వాత రిపోర్ట్లు తీసుకొచ్చి అనేక ప్రభుత్వాలకు అనేక సార్లు కూడా విన్నవించడం జరిగింది. మరి అన్ని ప్రభుత్వాలు కూడా పెడచెవిన పెడుతూ వచ్చాయి. సరే, ఈ ప్రజాప్రభుత్వం అన్న మరి అన్నగారి సమస్యను, అన్నగారిది కాదు ఇది వాస్తవానికి ప్రజల సమస్యను ఆ అన్న ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళిండు. ఒక 200 గ్రామ ప్రజల సమస్య అది. దయచేసి ప్రజాప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము, ఈ జెన్యున్ నిజాయితీతో కూడిన ఈ సమస్యను మీరు వీలైనంత త్వరలో పరిష్కరించి 200 గ్రామ ప్రజల యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచాల్సిందిగా ప్రజాప్రభుత్వాన్ని వేడుకుంటుంది మీ యూబీ ఛానల్ తెలుగు.